వాంగ్మయం తపముచ్యతే. చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారండి, ప్రభుజీ కోపం ఎలా ఆపుకోవాలి, కోపం ఎలా ఆపుకోవాలి అని. ఎప్పుడైతే మనం మాటలని కంట్రోల్ చేసుకోగలుగుతామో అప్పుడు మనం కోపాన్ని ఆపుకోగలుగుతాం అన్నమాట. అది శంకరుడు సాక్షాత్తుగా మనకి నేర్పిస్తున్నారండి. ఆయనని అన్ని మాటలన్నా సరే ఆయనేమి ప్రతిస్పందించకుండా మనో నిగ్రహంతో ఉన్నారు, వాక్ నిగ్రహంతో ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ మీరు చూస్తే సమాజం పట్ల ఎప్పుడైనా హాని కలిగిందా, లోకాలని సంరక్షించాలా అన్న క్షణము ఆయన ఎప్పుడూ ముందున్నారండి. సమాజం ఎటువైపు వెళ్తుంది? మేము ఇటీవలే ఒక మిడిల్ ఈస్ట్ కంట్రీలో ఒక వైదికమైన కార్యక్రమం జరుగుతుంటే మేము వెళ్తున్నాం అన్నమాట. అయితే మేము కూర్చున్న పక్కన ఒక భార్యాభర్తలు ఇద్దరు వచ్చి కూర్చున్నారు. అయితే వారు వస్తూ ఉంటేనే ఇద్దరు ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు పట్టుకొని వచ్చారండి. మేము అనుకున్నాం ఏదో కొత్తగా పెళ్ళైనట్టుంది, కొత్తగా పెళ్ళైనప్పుడు ఇలా కొంగులు ముడేస్తారు చూడండి. మేము అనుకున్నాం అలా వచ్చారేంటి, కొత్తగా పెళ్ళైనట్టుంది అనుకున్నాం. సరే అని మమ్మల్ని మీరు కొద్దిగా పక్కకు వస్తే మేము కూర్చుంటామండి అన్నారు. వాళ్ళిద్దరు కూర్చున్నారు. సరే వాళ్ళ మానాన్ని ఏదో చేసుకుంటున్నారండి, మేమే జపం చేసుకున్నాం, దాని తర్వాత కొద్దిగా భాగవతం చదువుతున్నాం. సరే అని మధ్యలో అంటే ఆ మాత్రం దృష్టి అటు ఇటు వెళ్తుంది కదండి, ఇలా చూసేసరికి వాళ్ళు ఇంకా చేయబట్టుకొని ఉన్నారండి. అనుకున్నాం చాలా నిజంగా కొత్తగానే పెళ్ళైనట్టుంది, గాఢమైన ప్రేమలో ఉన్నారు అని అనుకున్నాం. మా పైన ఏదో మేము చేసుకుంటుంటే కొద్దిసేపు అయ్యాక ఏమైందో తెలుసా అండి, ఈవిడ ఫోన్ అడిగారనమాట, కెమెరాలో వీడియో తీద్దాము బయట ఉండే సముద్రాన్ని అని వారి దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకుంటే మధ్యలో ఫోన్ ఆగిపోయిందండి, బంద్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. అయితే ఈవిడ గారి హస్బెండ్ అడిగారనమాట ఆవిడ, అయ్యా కొద్దిగా పాస్వర్డ్ చెప్పు అంటే వాళ్ళ హస్బెండ్ ఏమన్నారో తెలుసా అండి, నీకు పాస్వర్డ్ చెప్పను, నేను ఓపెన్ చేసి ఇస్తాను అని అన్నారనమాట. మేము అనుకున్నా అయ్యో ఇంత ప్రేమలో పడినట్టు ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు పట్టుకొని ఇంతసేపు వచ్చారు, కానీ పాస్వర్డ్ చెప్పుకోవట్లేదు ఏంటబ్బా అనుకున్నాం అనమాట. దాని తర్వాత కూర్చున్నారు. కొద్దిసేపు అయ్యాక ఎయిర్ హోస్టెస్ వచ్చారు, అడిగారు మీకేమైనా కావాలా అంటే మా అన్న మాకేమొద్దండి. పక్కన వాళ్ళని అడిగారు మీకేమైనా కావాలా అంటే వాళ్ళిద్దరూ అడిగారు. ఒకళ్ళ జేబులో నుంచి ఒకళ్ళు తీసి డబ్బులు ఇచ్చారనమాట. ఎవరి బిల్లు వాళ్ళే కట్టుకున్నారు. దాని తర్వాత కొద్దిసేపు అయినాక మళ్ళీ ఈవిడ ప్రయత్నం చేసింది, అయ్యా ఒకసారి మీ పాస్వర్డ్ చెప్పండి కెమెరాలో ఓపెన్ చేస్తాను అని. ఆయన ఏం చేశారు తెలుసా అండి, ఆయన పాపం పడుకున్నాడు ఇలా, ఈవిడ గారు చాలా తెలివిగా ఫోన్ కళ్ళ ముందు పెట్టారనమాట. ఆయన కళ్ళు ఓపెన్ చేయంగానే పాస్వర్డ్ ఓపెన్ అయిపోతుంది. ఆయన ఏం చేశారు తెలుసా అండి, ఇలా కళ్ళు తెరిచి ఇలా చూసి ఫోన్ని పట్టుకొని ఓపెన్ చేసి ఇచ్చారు. మేము అనుకున్నాం వామ్మో ఇలా నడుస్తుంది ఈ మధ్యకాలంలో ప్రేమ అనుకున్నాం. చూడండి సమాజంలో ఎక్కడ కూడా ఒక నమ్మకము, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత, అనురాగము అనేది మనకు కనిపించట్లేదు. ఎక్కడ చూసినా సరే ఒక స్వార్థం కనిపిస్తుంది. కానీ శంకరుడు